భామిని మండలంలో అక్రమంగా తరలిస్తున్న గంజాయి పట్టివేత కేసు వివరాలు వెల్లడించిన పాల్కొండ డిఎస్పీ రాంబాబు పార్వతీపురం మనీ జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భామిని మండలంలోని బతి ఇంటర్ స్టేట్ చెక్పోస్ట్ వద్ద గంజాయి రాకెట్ ముఠాను పోలీసులు పట్టుకున్నారు కేరళ నుండి ఒరిస్సాకు తరలిస్తున్న గంజాయి ముఠాను పాల్కొండ డిఎస్పీ రాంబాబు ఆధ్వర్యంలో బృందం పక్కా సమాచారంతో పట్టుకున్నారు పట్టుబడిన గంజాయి విలువ లక్షల్లో ఉంటుంది అని పోలీసులు తెలిపారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గంజాయి రహిత రాష్ట్రంగా మారుస్తున్నామని భవిష్యత్తులో కూడా ఎటువంటి అక్రమ రవాణాలపై ప్రత్యేక నిఘా ఉంటుంది అని డిఎస్పీ రాంబాబు తెలిపారు ఈ టీంలో డిఎస్పీతో పాటు పాల్కొండ సిఐ బదిలీ ఎస్ఐ అప్పారావులు ఉన్నారు ముందుకే పారిపోయే సమాచారం వస్తుంది అది దాంట్లో భాగంగా మనకి పోలీసు చెక్పోయి పుట్టి వెళ్ళడం వల్ల ఇంట్లో ఏమన్నా ఎందే కానీ ఇతర నాలుగు ఇరవై వేలు కానీ అనుమానంతో మనం ఆ బండిని సేవ్ చేయడం జరిగింది అయితే వాళ్ళు పోలీసులు తప్పించుకొని దూరం వెళ్ళి వైపు వాళ్ళు పెట్టుకొని ఉన్నారు దాని మీద ఎస్ఐ గారు ఆ బిల్ ఎస్ఐ గారు అప్పారావు ఆధ్వర్యంలో వెహికల్ చెకింగ్ చేయడం జరిగింది ఈవినింగ్ నిన్న అది వెహికల్ చెకింగ్ చేస్తుండగా వీళ్ళు ఎవరైతే ఈ వెహికల్ కార్లు ఉద్దేశిపోయారో పోలీసులు అడగ్ తగ్గుంటుందని చెప్పి గుజర్ వైపు నుంచి ఆ వాన్ నుంచి మళ్ళీ మెయిన్ రోడ్ ఎక్కి వెళ్ళడానికి అసలుగా వెహికల్ చెకింగ్లో మనకు దొరకడం జరిగింది అప్పుడు ఆ వెహికల్ చెకింగ్ సందర్భంగా చూస్తే ఆ బండి నెంబరు మనకి కేఎల్ డబుల్ బీసీ డబుల్ జీరో నైన్ ఎయిట్ అనే నెంబరు గొండే యాక్సిడెంట్ కారుగా మనం ఐడెంటిఫై చేసి దాంట్లో చెక్ చేయగా మొత్తం యాభై మూడు ప్యాకెట్లు గంజాయిగా అనుమానం ఉన్నటువంటి ప్యాకెట్స్ని అక్కడ చేయడం జరిగింది కొట్టుకోవడం జరిగింది దాంట్లో ప్రతాప్ సింగ్ ఎలియాస్ ఫైసర్ ఇతను కేరళ రాష్ట్రానికి అనుపూజ జిల్లాకు సంబంధించిన అతను అలాగే నదీం సునీల్ అని ఇతను కూడా కేరళ రాష్ట్రం కాశ్పేర్ ముస్లిం ఆయన కూడా కన్వర్టెడ్ ముస్లిం ప్రతాప్ సింగ్ ఎలియాస్ ఫైసర్ తను ముస్లిం యువతని పెళ్లి చేసుకొని కన్వర్ట్ అంటే ముస్లింగా మారే పేరు మాత్రం హరిసింగ్ అని ఉంది పైసలని సపరేట్గా పెడుతున్నారు ఇద్దరు కూడా అక్కడ మనం దొరకడం జరిగింది ఆ ఎస్ఐ గారు మాట్లాడిన దాని ప్రకారంగా అక్కడ చేస్తే యాభై మూడు బ్రౌన్ కలర్స్తో చుట్టినటువంటి ప్యాకెట్స్ అన్నీ కూడా అక్కడ దొరకడం జరిగింది ఇమీడియట్గా మన మాకు డిపార్ట్మెంట్ వారు ఇచ్చినటువంటి కిట్ అంటే టెస్టింగ్ కిట్ ఒకటి ఉంది ఆ టెస్ట్ కిట్ ద్వారా చెక్ చేయగా అది గంజాయిగా అనుమానంగా ఉంది అని చెప్పి అది చేసి ప్రొసీజర్ ప్రకారంగా జెసిఐ ఆఫీసర్స్ ఇవన్నీ కూడా తీసుకొచ్చి చెక్ చేయించడం జరిగింది వాళ్ళు ఏంటంటే ఆరోగ్య వాళ్ళ ఆర్థిక పరిస్థితులు బాగాలేక ఇక్కడైతే ఎక్కువ రేటుకి అంటే తక్కువ రేటు కొని అక్కడ ఎక్కువ రేటు అమ్ముకుంటే డబ్బులు వస్తే ముద్దేశంతో వీళ్ళు నెంబర్ వాళ్ళకి తెలిసిన వ్యక్తి ఇచ్చిన ఒక పెట్టుకొని ఒరిస్సాలో బలంగీర్ దగ్గరలో వీళ్ళు ఒక ఫోన్ నెంబర్ ఆధారంగానే వెళ్ళారు బలంగీర్ దగ్గరలో అతను వీళ్ళకి రెండు లక్షల రూపాయలకి కొని తీసుకొని వస్తున్నారు అతనిచ్చిన సలహా మేరకు ఆంధ్రాలో రూపుల రూట్లో బతిలో రూట్లో అయితే రూపుల ఉంటుంది ఈ రూట్లో మీరు శ్రీకాకుళం దగ్గర హైవే ఎక్కేస్తే ఈజీగా వెళ్ళిపోతారని ఇచ్చిన సలహా మీద బత్తుల మీదుగా వస్తూ ఇక్కడ మనకి దొరకడం జరిగింది అని వాళ్ళు మన ఇంటర్గేషన్ అంటే అడిగినప్పుడు ఈ పోలీసులు వాళ్ళు చెక్ చేసినప్పుడు చెప్పడం జరిగింది ఇవన్నీ కూడా మనం వాళ్ళని లెన్స్ ఇచ్చేసి వాళ్ళు కూడా అరెస్ట్ చేయడం జరిగింది సిఏ గారు ఇన్వెస్టిగేట్ తీసుకొని వాళ్ళు కూడా అరెస్ట్ చేసి ఇప్పుడు ఈరోజు విమాన్కి దీనికి ఎక్కడైతే సోర్స్ ఉందో వస్తుందో అది కూడా వాళ్ళు కూడా త్వరలోనే వీళ్ళకి అమ్మిన కూడా సోర్స్ ఐడెంటిఫై చేసి వాళ్ళు కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది దీనికి ఈ చెక్ పోస్ట్ జరుగుతున్న సిబ్బంది కూడా చాలా ఇమ్మీడియట్గా యాక్టివ్గా రెస్పాండ్ అయ్యి దీన్ని పట్టుకోవడానికి కట్టుకోవడానికి అయినటువంటి చెక్ పోస్ట్ సిబ్బంది కూడా నేను ఆల్రెడీ బతి పోలీస్ కూడా మా అందరికీ అభినందిస్తున్నాను వీళ్ళు యాక్టివ్గా రెస్పాండ్ అయ్యి నేను చేయడానికి ప్రయత్నం చేసి చూస్తారు నెంబర్ కూడా డిపార్ట్మెంట్ తరపున రివార్డ్స్ కూడా రికమెండ్ చేస్తున్నాను అది ఆఫీసర్లు పంపించి వాళ్ళు బాగా యాక్టివ్గా పనిచేసి పట్టుకోవడానికి వాళ్ళు కూడా అంటే మా డిపార్ట్మెంట్ తరపు రివార్డ్ ఈ కారు కూడా మనం ఈరోజు ఫోర్టు వరకు సబ్మిట్ చేస్తాను ఇవి యాభై మూడు నూట ఐదు కేజీలు వచ్చింది ఇది యాభై మూడు అంటే వాళ్ళు ఎక్కువ రేట్కి అమ్మడానికి వేసారు వీళ్ళు అక్కడ రెండు లక్షలకి కొన్నారు అక్కడ వెళ్ళి అక్కడికి అక్కడికి వెళ్ళేవాడికి ఫైవ్ ల్యాక్స్ దాటు ఉంటారు వీళ్ళు అక్కడ లోకల్ బలం దగ్గరలో వరుస్తారు బలం గిరికి దగ్గరలో అటువైపు రూట్లో తీసుకున్నారు వీళ్ళు కొన్ని ఫోన్ నెంబర్ ద్వారానే ఉంది రెండు లక్షల రూపాయలకి వీళ్ళు అక్కడ కొనుగోలు చేస్తారు కానీ వీళ్ళు అక్కడికి చేరిన తర్వాత వీళ్ళు ఐదు లక్షలకి రీటైల్గా పర్చేస్ చేస్తే ఐదు లక్షల వరకు వస్తుంది అని చెప్తున్నారు ಆನ್ ಡೌಟ್ ನಲ್ಲಿ ಇದೆ ಇರೋನೆ ಎಲಿಮೆಂಟ್ ಇದು ಹಾ ಇರೋದು ಸರ್ ಆ ಇಬಿಎಸ್ ಸರ್ ಅದರ ಪ್ರोसीಜರ್ ಪ್ರಕಾರ ಜ್ಞಾ ಅವರದು ಒಂದು ಚೆಪಾಕ್ಕೆ ಕಂಟಿಲ್ ರೆಪರಿಂಟ್ ಇದೆ ಯಾರ ಐತೆ ఉన్నారు